రాష్ట్రంలో ఎలా ఉంది పరిపాలన?
3 పువ్వులు 6 కాయలుగా ఉందండి. ఇంకెందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి మనిషి, ప్రతి కులం, ప్రతి మతం, ప్రతి ప్రాంతం చాలా ఆనందంగా సంతోషంగా ఒక రైల్వే స్టేషన్లో అనండి, ఒక బస్ స్టాండ్లో అనండి, ఒక రిక్షా వాళ్ళు అనండి, ఎవరిని అడిగినా ఎంత తప్పు చేసాము మేము పోయిన 5 సంవత్సరాల్లో అని చాలా బాధపడుతున్నారండి. పోయిన 5 సంవత్సరాలకి ఈరోజు ఎంత సంతోషంగా ఉండారంటే అసలు మేము అసలు ఇక్కడే ఉండామా, ఈ తెలుగు ఇంతకుముందు ఉండే గవర్నమెంట్లోనే ఉండామా, ఇదేదన్నా మారింది, ఇదో మరో ప్రపంచమా అన్నంత ఆనందంలో ఉండారు.
అంటే సార్, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు ఇచ్చిన హామీలు ఇంకా అమలు చేయలేదు అది ఇది అని మాట్లాడుతున్నారు.
అమలు షోపటప్ ఎక్కువ చేశారండి వాళ్ళు, ఏమీ లేదు, ప్రచారం ఎక్కువ చేశారు. కొన్ని కులాలని, కొన్ని మతాలని, కొన్ని ప్రాంతాలని అడ్డం పెట్టుకుని రాజకీయం చేశారు. యాక్చువల్గా ఆయనకి ప్రజాసేవ చేయాలని లేదండి, డబ్బులు సంపాదనే ముఖ్య ధ్యేయంగా. అది ప్రతి ఒక్కళ్ళకి కొద్దిగా 1% ఆలోచించినా తెలిసిపోతుందండి, దాంట్లో ఎక్కువ స్టడీ చేయాల్సిన అవసరం కూడా లేదు. అట్లాంటి పరిస్థితుల్లో ప్రతి మనిషి, ఒక కులం లేదు, ఒక మతం లేదు, ఒక ప్రాంతం, ప్రతి ఒక్కళ్ళు కష్టాన్ని అనిపించారండి. ఒక ఎస్టీ అనండి, ఒక ఎఫ్సి అనండి, ఒక బ్రాహ్మణ్, ఏ కులం అన్నా కానివ్వండి, అడిగితే క్వశ్చన్ చేస్తే కొట్టేస్తామే కదండి. ఒక ఎంపీ లాంటి వాళ్ళని రోడ్డు వేసి కొట్టేస్తున్నారంటే ఇంకా మామూలు వాళ్ళ పరిస్థితి ఏంటండి? అందరూ అణిగిమణిగి ఉండారు. సమయం వచ్చినప్పుడు చూపించారు. అది
సార్, రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రోడ్లు పూడ్చండి, సంక్రాంతి కల్లా రాష్ట్రంలో ఉన్న గుంతలన్నీ పూర్తి చేసేయాలి అని చెప్పారు. దాని మీద మీరేమంటారు?
ఒక్క మాటలో చెప్తారండి, ఇదంతా చెప్పను కానీ, ప్రెగ్నెంట్తో ఉండే లేడీ రోడ్డు మీద వెళ్తే డెలివరీ చేయకుండా హాస్పిటల్ వెళ్లకుండా డెలివరీ అయిన రోజులు ఉన్నాయండి. అవి మేము తెలుసుకుంటే మీ న్యూస్ వాళ్ళకి బాగా తెలుస్తుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఎంతో బాధపడ్డారు. అట్లాంటి పరిస్థితి ఇవాళ రోడ్లకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చారండి చంద్రబాబు గారు. మీరు అందరూ చూస్తున్నారు, వందల కోట్లు ఇచ్చి అసలు మూడో రోజు నుంచినండి, రిజల్ట్స్ వచ్చిన మూడో రోజు నుంచే రోడ్ల పరిస్థితి మారిపోయింది. అట్లాంటి ఇక దాని గురించి మేము చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కళ్ళు కనపడుతున్నాయండి. కాకపోతే కళ్ళు లేని కబంధులు కొందరు ఉండారు, వాళ్ళకి క్రిటిసైజ్ చేస్తూనే ఉంటారు, వాళ్ళని మనం మార్చలేమండి. చదువుకున్న మూర్ఖులు కూడా కొందరు సపోర్ట్ చేస్తున్నారండి, అందుకు బాధ అనిపిస్తుంది. తెలవని వాళ్ళు అమాయకులు చాలామంది ఉండారు, అది సహజం లోకంలో. కానీ చదువుకున్న మూర్ఖులు ఏదో మతాన్ని అడ్డం పెట్టుకున్న డబ్బుల కోసం అట్లా చెప్తున్నారు. అది చాలా దురదృష్టం. మనం మారాలి, ప్రజలు మారాలి.
సార్, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ అంటే 2 నెలలు ఇవ్వకపోయినా మూడో నెల ఒకేసారి తీసుకోండి అని చెప్పడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
అసలు అంత ముందు వరకు మాకు అప్పులు, అసలు పెన్షన్ కాదండి, టయానికి ఎవరు ఇచ్చారండి? జీతాలే లేవు, పెన్షన్ దాకా వెళ్ళారు. స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకి జీతాలు ఫస్ట్ తారీఖున ఇచ్చిన ఎన్ని రోజులు ఉన్నాయండి? జీతాలు రావాలంటే మళ్ళీ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్కి వెళ్ళి బాండ్స్ తాకట్టు పెట్టో ఏదో కొనో తీసుకొచ్చి ఇస్తామే కదండి. ఎన్ని అప్పులండి? 10 లక్షల కోట్లు అప్పులు అంటున్నారు. అసలు యాక్చువల్గా ఇప్పుడు మన ఋషికొండ ప్యాలెస్ అంటున్నారండి, 500 కోట్లు అంటున్నారు. ఒక్కటి జస్ట్ ఇది ఈ నోటీస్కి ఎవరో తీసుకురా, 500 కోట్లు అని చెప్తున్నారు, కానీ 500 కోట్లు దాన్ని ఖర్చు పెట్టింది ఎంత ఉందండి? ఒక్కసారి ఆలోచించండి. 200 కోట్లు కూడా దాన్ని ఖర్చు పెట్టి ఉండరు. మిగిలిన 300 కోట్లు ఏమైనాయో అందరికీ తెలుసు. కానీ అందరూ ఇవాళ తెలుగుదేశం వాళ్ళు కూడా అందరూ ఏమంటున్నారు, 500 కోట్లు ఖర్చు పెట్టింది, ఖర్చు 500 కోట్లు ఖర్చు పెట్టలేదండి.
ఇప్పుడు అట్లాగే ఆయన ఇంటికి వేసిన గ్రిల్లు కానీ 12 కోట్లు 10 కోట్లు అవన్నీ లేదండి. 2 కోట్లు అయితే అక్కడ 10 గంటలు రోడ్లు వేయకుండానే బిల్లులు తీసుకున్నారు. మేము చిన్నప్పుడు వినేవాళ్ళం అండి, డ్యామ్ వేయకుండా డ్యామ్ కొట్టుకుపోయిందని కాంట్రాక్టులు చెప్పేవారంటే మా చిన్నప్పుడు అనుకునేవాళ్ళు, వేసేవాళ్ళు కాదంట వరద వచ్చి కొట్టుకుపోయిందంట అని. కానీ ఈ రోజుల్లో మళ్ళీ ఈ గవర్నమెంట్లో, పోయిన గవర్నమెంట్లో విన్నాం, రోడ్డు వేయలేదంట. ఒక ఊరికి పేపర్లో చదివి 75 లక్షలు పెట్టి రోడ్డు వేసామని చెప్పారంట. ఆ రోడ్డు చూస్తానికి వెళ్తే ఆ ఊరు వాళ్ళని రోడ్డు ఏంటి అన్నారంట. అదేంటి మీ ఊరికి రోడ్డు వేసినట్టు కాదు, అసలు రోడ్డు కాదు, కాంట్రాక్టర్ కాదు, వేసినట్టు కానీ మాకు తెలియదు అన్నారంట. అంటే అట్లాంటి పరిస్థితి. అంటే కొన్ని ఒక 50 సంవత్సరాల కింద కథల కింద చెప్పుకుని ఆచరణలో చూపించారు జగన్మోహన్ రెడ్డి గారండి.
ఇంట్లో పనిచేసిన కొంతమంది అధికారులు తప్పు చేసిన వాళ్ళని సస్పెండ్ చేయడం, శిక్షించడం తప్పంటారా?
తప్పు కాదండి. ఇంకా ఇప్పుడు ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే చాలా లేట్ చేస్తున్నారని. అసలు చూడాలి, అందరూ చూడాలి. రోడ్ల మీద ఏ తప్పు చేయని రఘురామకృష్ణరాజు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇంకెంతో మందిని అట్లా చేశారు. ఇన్ని తప్పులు కళ్ళెదుట కనపడతా సిబిఐ, సిఐడి వీళ్ళందరూ అసలు చూడవసరం లేదండి. ప్రతిదీ కాగితాల మీద ఉంది. అట్లాంటి వాళ్ళని కూడా ఇవాళ వరకు శిక్షించలేదంటే ఐపీఎస్, ఐఏఎస్లు, కింద స్థాయి ఉద్యోగులు ఇవాళ కూడా కాకినాడ పోర్టులో ఈ వదాన వేల టన్నులు బియ్యం రవాణా అవుతున్నాయంటే యాక్షన్ తీసుకోలేదంటే ఒక విధంగా తెలుగుదేశానికి ఇది చెడు పేరు తెస్తుందో ఏమో అన్నంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే 6 నెలలు అయిపోయింది, రేపు 12వ తారీఖు 6 నెలలు అవుతుంది మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి. కానీ ఇన్ని రోజులైనా అధికారుల్లో అసలు భయం లేకుండా పోయింది. ఇవాళ కూడా నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇది చేస్తే సస్పెండ్ చేస్తారు, నేను కూర్చుని తినగలను, నాకు వేరే పార్టీ అండ ఉంది అనే ఆ ఉద్దేశంతో ఉండారు. కానీ అసలు అధికారుల్లో భయం లేకుండా పోయింది. ఇదే ప్రవృత్తి కొనసాగితే రాబోయే రోజుల్లో మిగిలిన అధికారులు కూడా ఇది వీళ్ళని ఏం చేయలేదు కదా, మేము కూడా ఏం చేస్తుందిలే అనే ఉద్దేశంతో తయారవుతారు. కాబట్టి ఈ అధికారుల మీద రాజకీయ నాయకులు తప్పులు చేస్తారు, వాళ్ళు ఉంటారు, రేపు పోతారు, అది వేరే సంగతి. అధికారుల మీద చాలా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలి. చాలామంది అనుకుంటున్నారు రోడ్డు మీద వాళ్ళు ఏదో వీళ్ళు ఏం పట్టించుకోవట్లేదు, చంద్రబాబు గారు రూల్ అంటున్నారు, అది అంటున్నారు, లోకేష్ గారు రూల్ ప్రకారం వెళ్ళండి. కానీ దాని స్పెషల్ సిట్ లాంటిది వేసి ఇమీడియట్గా పెద్ద పెద్ద ఐఏఎస్లు, ఐపీఎస్లు ఎంత దారుణంగా జరిగినాయండి చూస్తా అంటే అసలు ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఇవన్నీ చెప్తా అంటే ఇదంతా భారతం రామాయణం జరిగిందా లేదా అనే ఉద్దేశంతో ఉండారు ఇప్పుడు కొందరు. అది ఇది కూడా అట్లా జరిగిందా లేదా, వీళ్ళు ఊళ్ళే కాకమ్మ కథలు చెబుతున్నారా అన్నంత రీతిలో జరిగిన అవినీతి కానివ్వండి, అధికారుల నిర్లక్ష్యం కానివ్వండి, అధికారుల డబ్బులు కాజేత్తం, లంచాగొండితనం కానివ్వండి, ఇవన్నీ అంత అవినీతి జరిగిందండి. అంటే ఇవన్నీ అంటే చరిత్రలో గుర్తుపోయే విధంగా వాళ్ళని తీవ్రంగా శిక్షించి వాళ్ళని మళ్ళీ ప్రజలు మర్చిపోకూడదు. ఇప్పుడు చంద్రబాబు గారిని ఎట్లా మర్చిపోకుండా ఉండారో హైదరాబాద్లో కానీ తెలుగు రాష్ట్రాల్లో, ఈవెన్ భారతదేశంలో అట్లా ఇట్లాంటి అవినీతి పరులు కూడా ఇట్లాంటి ఇవాళ హిట్లర్ ఉన్నాడు, ప్రపంచం అట్లా ఈ అవినీతి పరుల జాబితాలో ఇట్లాంటి ఐఏఎస్ ఐపీఎస్లు కూడా ఉండి వీళ్ళని చరిత్రలో మర్చిపోకూడదు. అంటే అట్లాంటి అవినీతి పరులు ఇంత చరిత్రలో ఇంత శిక్ష వేసాము, మీరు కూడా ఇంత శిక్ష గురవుతారు, చేసిన తప్పు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే ఇప్పుడు తప్పు చేసే మా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టిన వాళ్ళందరూ మేము అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ మీద మేము ఎక్కడున్నా మేము వదలము, వాళ్ళ మీద చర్యలు మేము కూడా తీసుకుంటామని మాట్లాడుతుంటే మీరు.
అసలు వాళ్ళు అధికారంలో వచ్చేది ఎక్కడంటే, ఇంకా ఆయన అధికారంలో ఇంకోసారి వచ్చాడంటే ఆంధ్ర ప్రజల్ని వేరే స్టేట్లకు వెళ్తే ఊస్తారండి, నోరు తెరవమని నోట్లో ఉమ్ము వస్తారు. ఎందుకంటే పరిస్థితి అట్లా ఉంది. అంటే ఇంతకుముందు ఒక్కసారి ఛాన్స్ ఇచ్చారు, ఓకే, అందరూ అనుకున్నారు పోనీలో ఒకసారి చూడాలి కదా, చూస్తేనే కదా వాళ్ళ గురించి తెలిసే. కానీ 5 సంవత్సరాలు తీవ్రంగా ఒక మతం, ఒక కులం, ఒక ప్రాంతం ఇది అని కాదు, అందరూ అనిపించిన తర్వాత కూడా ఇంకోసారి అధికారంలోకి వస్తారని మీరు ఎట్లా అడుగుతున్నారో కానీ నాకు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తానికి కూడా మనసు ఒప్పట్లేదు. ఎందుకంటే అసలు అదే చెప్తున్నా కదా, మన స్టేట్లో వదిలేయండి, మన వాళ్ళల్లో వదిలేయండి, వేరే స్టేట్లో ప్రపంచ దేశంలో ఎక్కడికైనా ఆంధ్రావాడని చెప్పుకుంటానికి సిగ్గుపడాల్సి వస్తుంది. అట్లాంటి పరిస్థితి ఉంటుంది ఇంకోసారి అధికారంలోకి వస్తే.